స్టార్ట్.
హే లిక్షిత్, లిక్షిత్, ఏం చేస్తున్నావు?
మా డాడీ, ఈ అగ్గి పెట్టెలతో ఇది వెలిగిస్తున్నా.
అవి ఏంటి అనుకున్నావు? ఇవి ప్రమిదలు కాదు నాన్న, వీటిని వాటర్ దియాస్ అంటాం. వాటర్ దియాస్ అంటే ఇప్పుడు దీపావళి వస్తుంది కదా నెక్స్ట్, సో వాటి కోసం ఏంటంటే కొత్త మోడల్స్ తీసుకొచ్చారు మీకు. వీటిలో ఏం చేస్తారు తెలుసా? ఒకసారి చూడు, నువ్వే మ్యాజిక్ ఫీల్ అవుతావు. ఇందులో వాటర్ పోస్తే లైట్ వెలుగుతుంది. ఇలా వాటర్ పోస్తే ఇలా లైట్స్ వెలుగుతాయి. వీటిని మన ఇంటి ముందు పెట్టుకుంటే గాలి వస్తే ఇవన్నీ ఎగిరిపోతాయి అని చెప్పేసి ఒక ఇంటెన్షన్ ఫీల్ ఉంటుంది. సో అలాంటివి ఏమీ లేకుండా జస్ట్ ఇలా ఈ వాటర్ దియాస్తో మీ ఇంటిని కాంతులతో విరజిమ్ముకోవచ్చు. సో ఇది కాస్ట్ మన దగ్గర ఒక బాక్స్కి 6 పీస్ అయితే వస్తాయి. ఆ బాక్స్ కూడా ఇలా ఉంటుంది, ఇది చూడండి, 6 పీస్ వస్తాయి బాక్స్కి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీలో ఉంటుంది. చాలా హెవీ మెటీరియల్ అది చూడండి. దీంట్లో ఒక 1 or 2 items అయితే ఉన్నాయి, అవి కూడా త్వరలో పోస్ట్ చేస్తాను. Thank you.